హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొచ్చు చేప పులుసు ఏ విధంగా వండుకోవాలో నేను చెప్తానండి. ఈ విధంగా ముక్కలను కడిగేసిన తర్వాత చక్కగా మనం దాకలో తీసేసుకుంటామండి. తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నిటినీ యాడ్ చేసేస్తామండి. అన్నిటినీ యాడ్ చేసేస్తామండి. సో బొచ్చు చేపకు చాలా పెద్ద తలకాయ వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి బొచ్చు చేప తలకాయ. ఆ తర్వాత ఈ గరిటెడు కారం వేసుకుంటామండి. ఈ గరిటెడు కారం అనేది వేసుకుంటాం అన్నమాట. ఆ తర్వాత నేను ఇంకో గరిటెన్నర వేసుకుంటున్నానండి. కొంచెం కారంగా ఉంటుందని కొంచెం కారంగా ఉంటుందని గరిటెన్నర వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అరగరిటెడు ఉప్పు వేసుకోవాలన్నమాట. అరగరిటెడు ఉప్పు వేసుకోవాలండి. సో వేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, వేసుకున్న తర్వాత మళ్ళీ మనం రెండు గరిటెడు ఆయిల్ వేసుకుంటామండి. రెండు గరిటెల ఆయిల్ వేసుకుంటాం. మేము ఫ్రీడమ్ ఆయిల్ వాడతామండి. సో రెండు గరిటెలు వేసుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా రెండు గరిటెలు ఆయిల్ వేసేసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలపాలన్నమాట. సో ఈ బొచ్చు చేప తలకాయ చాలా టేస్టీగా ఉంటుందండి, మరి మామూలుగా ఉండదన్నమాట. ఈ బొచ్చు చేప టేస్ట్ అంతా తలకాయలోనే ఉంటుందండి. ఫుల్ కండ పట్టేసి ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, తలకాయ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా బాగా కలిపేయాలండి. బాగా కలిపేసిన తర్వాత ఏం చేస్తామంటే బాగానండి ఆ తలకాయలో కూడా ఇవన్నీ దిగేలాగా మనం కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం చింతపండు వేసుకుంటామండి. సో చింతపండు నీళ్ళు వేసేసుకుంటాం అన్నమాట. చింతపండు నీళ్ళు వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఉప్పు, కారం అన్నీ ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. వన్స్ మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ మనం ఏమీ గరిటతో కదపకూడదండి. ఎందుకంటే మన ముక్కలు ఇరిగిపోతాయి కదా. ఇప్పుడే మనం అన్నీ చూసుకోవాలి, మొత్తం అంతా కలిపేయాలన్నమాట. అన్నీ చూసుకుంటూ మొత్తం అంతా కలిపేసి పొయ్యి మీద పెట్టేయడమేనండి. ఓకేనండి. సో ఈ తలకాయలో కూడా బాగా ఇవన్నీ దూరిలాగా మొత్తం బాగా ముంచాలండి. ముంచాలి, చాలా టేస్టీగా ఉంటుందండి తలకాయ అయితే. సో ఈసారి మీరు బొచ్చు చేప తెచ్చుకున్నప్పుడు తలకాయ అయితేనండి ఎంత బాగుంటుందో. ఓకేనండి. ఇది అలా మనం పొయ్యి మీద పెట్టేయడమేమాట. ఇది తీసుకెళ్ళి అలాగా ఇంకా కదపకూడదండి. సో ఈ విధంగా బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందాక నేను కొత్తిమీర వేసాను కదండి, ఆ తర్వాత వేసుకున్నా పర్వాలేదు కొంచెం. నేను ఇందాక వేసాను కాబట్టి ఇంక మళ్ళీ వేయట్లేదు అనమాట. సో ఈ విధంగా బాగా ఉడకబెట్టుకోవాలండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి బొచ్చు చేప అయితే. దాని తల అయితే మరి ఇంకా సూపర్ మాట. Bye friends.